లాస్ట్ వీడియోలో మీరిచ్చిన రెస్పాన్స్ కి స్టోర్ లో స్టాక్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మన దొరసాని జ్యోతి సరికొత్త ఆఫర్ తోని ముందుకొచ్చింది. మీ ఇంట్లో శుభకార్యాలుంటే ఈ వీడియోని ఇప్పుడే సేవ్ చేసుకోండి. ఇక్కడ మనం చూస్తున్న ప్రీమియం క్వాలిటీ కంచిపట్టు సారీస్ 9999 కి 3 ఇస్తున్నారు. పెళ్లి కూతుర్లకి ఈ ఆఫర్ బాగా సెట్ అవుతుందండి. ఎంగేజ్మెంట్, పెళ్లి, రిసెప్షన్ కి 9999 కి 3 పట్టు సారీస్ వస్తున్నాయి. స్టాక్ అయితే ఫుల్ గా వచ్చేసింది. నెక్స్ట్ సంక్రాంతి ఫెస్టివల్ కి కూడా ఈ పట్టు సారీస్ చాలా బాగుంటాయి. అంతేకాకుండా
మీరు చూస్తున్న ఈ మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్ జస్ట్ ₹1499 మాత్రమే.
మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్ బయట మార్కెట్లో 3000 ఉన్నవి ఇక్కడ మనకి 1499 కే ఇచ్చేస్తున్నారండి. దీంట్లో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చాలా ఇష్టంగా కట్టుకునే ఈ గద్వాల్ కాటన్ సారీస్ అయితే ఇక్కడ జస్ట్ ₹1200 మాత్రమే. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చూడగానే నాకు ఈ కొల్లం పట్టు సారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇవి కేవలం ₹749 మాత్రమే. ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మన సుచిత్ర కేఎఫ్సి పక్కనే ఉంటుంది దొరసాని సారీస్. ఎగ్జాక్ట్ లొకేషన్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే లొకేషన్ అని కామెంట్ చేయండి. Thank you.